నమస్తే, నేను మీ వాసాల లక్ష్మణ. పద్మశాలి మిట్లారా, మరి ముఖ్యంగా siricilla padmashali మిట్లారా, ఈ వీడియో ఖచ్చితంగా చూడండి, షేర్ చేయండి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాస్తవానికి మిట్లారా ఈ వీడియో నేను మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికల కన్నా ముందే పెడతాను అనుకున్నా, కానీ అక్కడ ఎన్నికలు జరంగా పెడితే మనం కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడడం అవుతుందని చెప్పి ఎన్నికలు అయిపోయిన తర్వాత అసలు విషయం చెప్పుకుందాం ఉద్దేశంతో ఈ విధంగా ముందుకు వచ్చిన. కాబట్టి పద్మశాలి కుల బాంధవులకు, మరి ముఖ్యంగా siricilla padmashali కుల బాంధవులకు ఏం చెప్తున్నా అంటే ఈ వీడియో ఖచ్చితంగా చూడండి మిట్లారా, ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 21/2024 నుండి 24/5/2025 వరకు siricillaలో ఎంతమంది నేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు, మరి ఆత్మహత్య చేసుకునే నేత కార్మికుల కుటుంబాలకు నష్టపరిహారం వచ్చిందా లేదా, మనం ఫస్ట్ దీని విషయంలో మాట్లాడుకుందాం. ఒకసారి siricilla padmashali మిట్లారా, padmashali మిట్లారా ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. నేను చెప్పే పేర్లను ఖచ్చితంగా మీరు వినండి. siricillaలో 21/2024 నుండి 24/5/2025 వరకు, అంటే ఒక సంవత్సరం మీద 4 నెలల ఎంతమంది నేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు, మరి వీరి కుటుంబాలకు నష్టపరిహారం వచ్చింది లేదా, ఫస్ట్ మనం దీని గురించి మాట్లాడుకుందాం. గుగ్గిళ్ళ నరేష్ 20 తారీఖు 1 నెల 2024, తడక శ్రీనివాసు 13/3/2024, పెంటి వెంకన్న 17/3/2024, సిరిపురపు లక్ష్మీనారాయణ 7/4/2024, ఈగ రాజు 25/4/2024, అడిచెర్ల సాయి 26/4/2024, అంకారపు మల్లేశం 26/4/2024. ఈ అంకార మల్లేశం సమయంలో మనం కూడా స్పందించడం జరిగింది. సింతోజు రమేష్ 23/5/2024, వెంకటేశము 16/6/2024, కుడిక్యాల నాగరాజు 22/6 నెల 2024, నరేషు ఇంటి పేరు లేదు 26/6/2024, పల్లె యాదగిరి 3వ తారీఖు 7వ నెల 2024, ఏలే శంకర్ 13/7, అంటే మొత్తం 2024 కాబట్టి డేటు నెల చెప్పుకుంటూ పోదాం. కాకే రమేష్ 23 7వ నెల, గుండేటి మల్లయ్య 24/7, ఎం రమేష్ 1/8, పులిపాటి అంజయ్య 22/8, గోవిందు సదానందము 26/8, జక్కని సతీష్ 28/8, తుమ్మ నవీను 31/8, గుండేటి గణేష్ 11/9, సూర్యనారాయణ 25/9, సిరిమల్ల శ్రీధరు 7 10 నెల.
పద్మశాలి మిట్లారా, వీడియో ఖచ్చితంగా వినండి. ఏం జరుగుతుంది పద్మశాలి సమాజంపై, ఏ విధంగా వివక్ష జరుగుతుంది? మరి నేత కార్మికులు ఇట్లా పుట్టపుట్ట రాలిపోతుంటే ప్రభుత్వం స్పందించిందా లేదా, మరి నష్టపరిహారం ఇచ్చిందా లేదా, అది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనం. ఆడేపు సంపత్ 21/10, మొత్తం 24. బైరి అమరు, బైరి శ్రావంతి. ఇక్కడ బైరి అమరు, బైరి శ్రావంతి ఇద్దరు భార్యాభర్తలు ఆత్మహత్య చేసుకున్నప్పుడు ఆ సమయంలో ప్రభుత్వం కూడా స్పందించింది, వారికి నష్టపరిహారం అందిందని నేను అనుకుంటున్నా. చూడండి, ఇద్దరు భార్యాభర్తలు చనిపోతే వారి పిల్లలు అనాథలు అయిపోయారు. ఎర్రం కొమరయ్య 14/11, విజయలక్ష్మి 11/12, దూస గణేష్. ఈ దూస గణేష్ సమయంలో కూడా మన స్పందించడం జరిగింది. అతనికి ఏదో నష్టపరిహారం రావడం లేదంటే నేను వీడియో పెట్టిన తర్వాత జౌళి శాఖ స్పందించింది. మనం వీడియో పెట్టడం వల్ల, ఆ వీడియో వైరల్ కావడం వల్ల జౌళి శాఖ స్పందించి వీరికి నష్టపరిహారం ఇస్తా అని చెప్పింది. మరి వచ్చిందో లేదో తెలుసుకుందాం మనము. అంటే మిట్లారా ఏం చెప్తున్నా అంటే, మీరు వీడియోని ఎక్కువ వైరల్ చేయడం వల్ల పరోక్షంగా ఈ నేత కార్మికుల కుటుంబాలకు నష్టపరిహారం వస్తుంది. మీరు వీడియో వైరల్ చేయడం వల్ల ఈ నేత కార్మికుల కుటుంబాలకు నష్టపరిహారం వస్తుంది. కొద్దిగా లైన్లో ఉండండి, మాట్లాడుకుందాం. నక్క శ్రీనివాసు 21/12, బూర్ల బలరాము 22/4, బత్తుల విటలు 14/5, గోరింట్యాల బాలరాజు 13/5, మురుగు సాగరు 18/5/2025. ఇది మొత్తం 35 మంది నేత కార్మికులు. గతంలో ఎల్లమణ గారు కూడా మండలంలో స్పందించిండ్రు. వార్తాపతి చేనేత కార్మికుడు ఆత్మహత్య వార్తా కథనాలు కూడా వచ్చినాయి. సిరిసిల్లలో నేత కార్మికుడు బలవన్మరణం, ఆర్థిక ఇబ్బందులతో ఉరేసుకున్న శ్రీనివాస్. నేత కార్మికులకు ఆర్థిక ఇబ్బందులు ఎందుకు వస్తాయి? పనులు సరిగా నడకపోతేనే. ఇక్కడ వాళ్ళకు వా పని తప్ప ఇంకో పని తెలియదా? కాకపోతే నేత కార్మికులారా, దయచేసి నేను ఏం చెప్తున్నా అంటే, ఏ సమస్యలో సరే చావకండి, చావకండి. ఖచ్చితంగా సమస్య పరిష్కారం చేసుకుందాం. కానీ చచ్చిపోయి కుటుంబాన్ని రోడ్డున పడేయద్దని చెప్పి యావత్తు నేత కార్మికులకు నేను విన్నవించుకుంటున్నాను. అప్పుల బాధతో నేత కార్మికుడు ఆత్మహత్య, ఎందుకంటే బాధ అనిపిస్తుంది నేత కార్మికులారా. ఓకే, ఇప్పుడు మిట్లారా నేను సిరిసిల్లలో ఉన్నటువంటి పద్మశాలి మిత్రులకు ఏం చెప్తున్నా అంటే, 35 మంది నేత కార్మికులకు ప్రభుత్వము నష్టపరిహారం ఇచ్చిందా లేదా? ఇవ్వకపోతే ఏం చేద్దాం? దీని విషయంలో ఆలోచించండి.